ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచనం. అవును, నా ప్రభు అయిన క్రీస్తు యేసును గూర్చిన జ్ఞానం యొక్క శ్రేష్టత నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. ఆయన నిమిత్తము నేను సమస్తమును నష్టపరిచితిని, క్రీస్తును గెలుచుకొనున్నట్లు వాటిని పేడగా ఎంచుచున్నాను. ఈ వచనాన్ని ఆధారం చేసుకుని మనము మూడు పాఠాలు నేర్చుకుందాం. మొదటగా, క్రీస్తును తెలుసుకొనుట జీవితములో అన్నింటి కంటే అన్నిటికంటేను విలువైనది. క్రీస్తును గూర్చిన జ్ఞానం యొక్క శ్రేష్టతతో పోలిస్తే పౌలు అన్ని నష్టమని చెప్పెను. ఈ లోకములో ఏది సంపద, కీర్తి, హోదా యేసును ప్రభువుగా వ్యక్తిగతంగా తెలుసుకోవడం యొక్క అత్యున్నత విలువతో పోల్చలేము. రెండు, క్రీస్తుని అనుసరించుట వలన సమస్తమును నష్టపోవచ్చు, కానీ అది విలువైనది. పౌలు అన్నిటినీ నష్టపరచెను మరియు దానిని సంతోషంగా అంగీకరించెను. నిజమైన శిష్యత్వానికి తరచుగా సుఖాలను, ఆస్తులను లేదా గుర్తింపును వదులుకోవడం అవసరం. కానీ క్రీస్తు కొరకు సమస్తమును కోల్పోవడం గొప్ప నిధిని పొందడానికి దారితీస్తుంది తనను తాను. మూడు, ఆధ్యాత్మిక లాభంతో పోలిస్తే లోక సంబంధమైన విషయాలు విలువలేనివి. పౌలు తన గత విజయాలను పేడ అని పిలుస్తాడు. అతను ఇప్పుడు వాటిని ఎంత తక్కువగా చూస్తున్నాడో చూపించే బలమైన పదం ఇది. ఇది లోక సంబంధమైన విజయంలో గర్వాన్ని తిరస్కరించి క్రీస్తులో కనిపించే నీతి మరియు సంపదలను మాత్రమే అంటిపెట్టుకుని ఉండాలని మనకు బోధిస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.